Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు అయితే ఈ వీడియోలో ప్రతి సంవత్సరం నవంబర్ 14 జరుపుకునే Children's Day గురించి అయితే మీతో పంచుకుంటాను. ఈ వీడియోలో స్టార్టింగ్ నుండి పూర్తి వరకు అయితే చూడండి, మీకు కొంత నాలెడ్జ్ అయితే వస్తుంది. తెలియని వారి కోసము, తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేయవచ్చు. సో టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అసలు పిల్లల దినోత్సవం అంటే ఏమిటి? పిల్లల దినోత్సవం అనేది ప్రతి పిల్లవాడి హక్కులు, డెవలప్మెంట్, హ్యాపీనెస్ మరియు వాళ్ళ హెల్త్ గురించి మనం గుర్తు చేసుకునే ఒక ప్రత్యేకమైన రోజు అన్నట్టు. ఈ రోజు మనం పిల్లల పట్ల ప్రేమ, జాగ్రత్త మరియు వారి సంక్షేమం కోసం మన బాధ్యతలను గుర్తు చేసుకుంటాం. ఇది ఈ నవంబర్ 14న Children's Day రోజు. అసలు నవంబర్ 14న ఎందుకు జరుపుకుంటాం? అసలు 14న ఎందుకు జరుపుకోవాలి అంటే, మన భారతదేశంలో మొదటి ప్రధాని Chacha Nehru గారు ప్రసిద్ధులైన వారి జన్మదినం నవంబర్ 14 1889 అయితే అతను జన్మించడం జరిగింది. అయితే నెహ్రూ గారికి పిల్లలు అంటే చాలా ఇష్టం అన్నట్టు, అపారమైన ప్రేమ అన్నట్టు. అలా ఇష్టం ఉండడం వల్ల మరియు వారు పిల్లల హక్కు, విద్య కోసం ఎంతో కృషి చేసినందున ఈ రోజును పిల్లల దినోత్సవంగా ప్రకటించారు. Chacha Nehru గారు పిల్లలను దేశ భవిష్యత్తుగా భావించి వారి శ్రేయస్సు కోసం ఎన్నో చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. పిల్లలు ఆయనకు గులాబ్ పువ్వు లాంటి వారు అన్నట్టు Chacha Nehru గారికి. పిల్లల దినోత్సవం అదే Children's Day కదా, ఇది ఎలా స్టార్ట్ అయింది? 1954 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా పిల్లల దినోత్సవాన్ని అయితే మొదటిసారిగా ఐక్యరాజ్య సమితి స్వీకరించింది. కానీ మన దేశంలో, మన భారతదేశంలో నవంబర్ 14 రోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి ఇది జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం శుభాకాంక్షలతో కార్యక్రమాలతోనైతే మనం ఈ రోజు అయితే జరుపుకుంటున్నాం. 1957లో ఈ దినం అధికారికంగా భారతదేశంలో పిల్లల దినోత్సవం అయితే ఏర్పడడం జరిగింది. దీనివల్ల పిల్లల హక్కులు, వాటి సమస్యలను గుర్తించడానికి, వారికి విద్య, ఆరోగ్యం, పోషణలు కల్పించడానికి ప్రధానంగా కేటాయించబడింది. పిల్లలందరికీ, పెద్దలందరికీ ఈ రోజు ఎందుకు గుర్తు చేయాలి? ఇది నవంబర్ 14 చిల్డ్రన్స్ డేని. ఈ నవంబర్ 14 చిల్డ్రన్స్ డేలో పిల్లల హక్కుల గురించి, వారి కళలను ప్రోత్సహించడంపై, వారికి మంచి విద్య, ఆరోగ్యం, వారి సంతోషం, పరిరక్షణ అవసరమని మనందరికీ గుర్తు చేయాలి. పేదరికం, నిరక్షరాస్యత, బాల కార్మికులు అంటే చిన్నపిల్లలే 18 సంవత్సరాల లోపు, టీనేజ్ లోపులనే చాలా మంది పనులు చేస్తున్నారు చాలా ప్రదేశాలలో. అటువంటి వాళ్ళు చదువుకునే టైంలో పనిచేస్తున్నారు అనే ఉద్దేశంతోనే ఇది జరగకుండా బాల కార్మికులని చట్టాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఆరోగ్యం, బాగోగులను గురించి అయితే ప్రత్యేకంగా గుర్తు చేసుకోవడానికి అయితే ఈ రోజు అయితే మనం గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. పిల్లల దినోత్సవం ఎలా జరుపుకుంటారు? Children's Day రోజున స్కూల్స్, సంఘాలు, ప్రభుత్వ కార్యాలయాలు పిల్లల కోసం ప్రత్యేకంగా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తాయి. పాటలు, ఆటలు, నాటకాలు, ఇంకా కవి సమ్మేళనం అంటే స్పీచింగ్, వాళ్ళకు నచ్చిన విధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి అయితే వివిధ రకాలైన కార్యక్రమాలు అయితే పెట్టి వారికి బహుమతులు, స్వీట్స్ లేదా ఫుడ్ డొనేట్ చేసే కాడ ఫుడ్ కూడా డొనేట్ చేసి బహుమతులు పంపిణీ అయితే చేస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఇంకా ఇన్స్పిరేషన్ ఉండి ఉన్నత చదువులు చదువుకోవడానికి ప్రోత్సాహాన్ని అయితే ఇస్తూ ఉంటాయి. ఇలా కార్యక్రమాలు చేయాలి. ఇది మన పిల్లల భవిష్యత్తు మనం ఎలా తీర్చిదిద్దామనడానికి ఇది ఒక పెద్ద సంకేతం అన్నట్టు. ప్రతి చిన్నారి కలలు నిజం అవ్వాలని, వారి కలలు నిజం చేయడానికి సమాజం కూడా వారికి అనుకూలంగా అయితే ఉండాలి. ఇలా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లల్లో మంచి నైపుణ్యం, వాళ్ళు ఇన్స్పిరేషన్ అయితే అవుతారు. మంచి చదువులు చదువుకోవడానికి అయితే వారు ఇంట్రెస్ట్ అయితే చూపుతారు. ఇక మీ పిల్లలు ఉంటారు కదా, మీ పిల్లలను ఈ రోజు ఇది నవంబర్ 14 Chacha Nehru గారి పుట్టినరోజు మరియు Children's Day, దీని గురించి అయితే ప్రతి పిల్లలకైతే మనకు ఎవరైతే మన దగ్గర అందుబాటులో ఉంటారో వాళ్ళకు పిల్లలకైతే వివరించి చెప్పాలి. ఇలా ఇలా ఉంటుందని చెప్పడం వల్ల వాళ్ళు ఎంతో కొంత నేర్చుకోగలుగుతారు. పిల్లల టాలెంట్ అంటే చాలా మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన టాలెంట్ ఉంటుంది. వాళ్ళ టాలెంట్ ఏంటిదో మనం గ్రహించి వాళ్ళకి ఆ టాలెంట్ మీద ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళకి సపోర్ట్ అయితే చేయాలి. అలా సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళ టాలెంట్కు మన సపోర్ట్ తోడు ఉంటే వాళ్ళు ఏదైనా ఎత్తులో ఎదుగుతారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు ఇప్పుడున్న పిల్లలే రేపటి తరానికి మంచి విద్యాముఖులై మంచి వారి వారి టాలెంట్లు బయట పెడుతూ మన దేశం కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ దేశంలో చాలా అవసరతల్లో తోడుంటూ మన దేశ రక్షణకై తోడ్పడుతూ వారికి నచ్చిన టాలెంట్లు వాళ్ళు నిలబడాలని కోరుకుంటూ అందరికీ Children's Day శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద కామెంట్లో తెలపండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.